పెళ్లి కాని వారు ఎక్కడి కళ్యాణ కంకణం ధరించి ఏ స్వామిని సేవిస్తే వెంటనే వివాహయోగం సిద్ధిస్తుందనే విశ్వాసం ఉన్న ఆలయం గురించి మీకు తెలుసా? తిరుమల శ్రీవారిని పోలిన మూల విరాట్ రూపం కలిగిన ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? సాక్షాత్తు స్వామివారే నడిచిన పవిత్రమైన మెట్లు ఎక్కడున్నాయో మీకు తెలుసుకోవాలనుందా? అయితే ఈ కథనం మీకోసమే. ఆ క్షేత్రం శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుపతికి పశ్చిమంగా తిరుపతి మదనపల్లె మార్గంలో 10 కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురం వెలసి ఉంది. కళ్యాణి నది ఒడ్డున వెలసిన శ్రీనివాస మంగాపురం చంద్రగిరి మండలంలో అంతర్భాగం. నారాయణవనం రాజధానిగా తొండమండలాన్ని ఏలే ఆకాశరాజు ధరణీదేవిల కుమార్తె శ్రీ పద్మావతీదేవి. పద్మావతిపై మనసుపడి మనువాడతాడు శ్రీనివాసుడు. వివాహానంతరం పెనిమిటి నివాసమైన వెంకటాద్రికి భర్తతో కలిసి బయలుదేరుతుంది పద్మావతీదేవి. కొత్త దంపతులు ప్రయాణం చేస్తూ దారిలో సువర్ణముఖి నదీ తీరాన తొండవాడ వద్ద అగస్త్య మహాముని ఆశ్రమాన్ని చేరుతారు. అగస్త్య మునీంద్రుల వారు ఆదర్శ ఆలుమగలను ఆదరించి 6 నెలల పాటు ఈ నదీమ తల్లి తీరాన గడపవలసిందిగా వారికి సూచిస్తారు. కళ్యాణానంతరం సతీ సమేతంగా శ్రీనివాసుడు ఈ మెట్ల మార్గం ద్వారా తిరుమలకు పయనమైన దివ్య ప్రదేశం కావున ఆ ప్రాంతం శ్రీనివాస మంగాపురంగాను, సమీపంలోని మార్గం శ్రీవారి మెట్టుగాను, గర్భగుడిలోని మూలమూర్తి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిగాను ప్రసిద్ధి. 1.5 ఎకరా వైశాల్యంలో కోటగోడలను తలపించే పటిష్టమైన ప్రాకారాదులతో దీర్ఘచతురస్రాకారంగా నిర్మితమై ఉంటుంది ఈ ధార్మిక దుర్గం. ఆగమోక్త ఆలయ నిర్మాణ రీతిని ప్రతిబింబించే విధంగా అర్ధమండపం, శయనమండపం, అంతరాళం, చివర్లో గర్భగుడి కనువిందు చేస్తాయి. ఉత్సవాల నిర్వహణ బాధ్యత 1967వ సంవత్సరం నుండి తిరుమల తిరుపతి దేవస్థానములు స్వీకరించింది. నిత్యోత్సవాలు, వారోత్సవాలు, మాసోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, వివిధ సేవలను టీటీడీ ఘనంగా నిర్వహిస్తూ శ్రీనివాస మంగాపురం క్షేత్రాభివృద్ధికి విశేషంగా కృషి చేస్తోంది. ఎన్నో మాహాత్మ్యాలు, దేవతల కథనాలు, చారిత్రక వారసత్వ సాంస్కృతిక సంగతుల మణిహారం శ్రీనివాస మంగాపురం. పెళ్లి కాని వారు ఈ స్వామివారిని సేవిస్తే వెంటనే వివాహయోగం సిద్ధిస్తుందని విశ్వాసం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించలేని భక్తులు అత్యంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి మూల విరాట్ రూపం కలిగినందున ఈ ఆలయంలోని స్వామివారిని దర్శించి తరిస్తూ ఉంటారు. మరి ఇలాంటి దివ్యాలయాన్ని దర్శించండి, తరించండి. ఓం నమో వెంకటేశాయ.